గుంటూరులో ఎన్నడూ లేని విధంగా స్వతంత్ర అభ్యర్థి కిడ్నాప్లు, బెదిరింపు పర్వాలు ఎలా చూడాలంటారు వీటన్నిటిని?
ఎన్నడూ లేని విధమే ఉంది. ప్రజాస్వామ్యంలో ఎవరైనా కానీ నామినేషన్లు వేయొచ్చు. నామినేషన్లు నా పేరు రజని, ఆమె పేరు రజని, అది ఉండకూడదని అంటానికి వీళ్ళకి ఏం హక్కు ఉంది అసలు? ఆమె సొంతంగా ఆమె ఎవరు ప్రోద్బలం లేకుండా వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు వేసుకున్నారు నామినేషన్లు. వాళ్ళు చెప్తానే ఉండారు, మా ఎవరు బలంతం లేదు, ఇందులో మేము చేయలేదు. అసలు బలంతాలు ఎందుకుంటే ఒకళ్ళు చెబితే చేసేవాళ్ళు ఇవాళ ఎవరున్నారు నామినేషన్లు, వాళ్ళకి ఇష్టమైంది. ఒకళ్ళకి పోటీ చేసే స్తోమత లేకపోయినా వాళ్ళకి ఒక మైండ్లో ఆలోచన ఉంటుంది, నేను కూడా ఒకసారి నామినేషన్ వేసాను అని అనిపించుకోవాలా, అభ్యర్థిగా పోటీ చేశానని అనిపించుకోవాలని ఉంటుంది, గెలిచినా గెలవకపోయినా ఆ విధిలో వాళ్ళు వేసుకొని ఉంటారు. దాన్ని కావాలని తీసుకొచ్చి తెలుగుదేశం వాళ్ళు పెట్టారు, చేశారని చెప్పేసి నిన్న వాళ్ళని మళ్ళీ తీసుకెళ్ళి కిడ్నాప్ చేసి వాళ్ళని భయపెట్టి విత్డ్రా చేయించుకోండి అని స్టేజీకి వచ్చారంటే వాళ్ళు ఎంత భయపడుతున్నారో, మేము ఓడిపోతామనే భయాన్ని క్రియేట్ వాళ్ళ మనసులో ఉంది. కాబట్టి వాళ్ళు వెంబడబడి వాళ్ళు నిన్న నానా హింసలు పెట్టి వాళ్ళ ఆయన్ని కూడా స్టేషన్లో పెట్టి మళ్ళీ చివరికి ఇంట్లో పెట్టి ఆ అమ్మాయిని కారు ఎక్కించి పోలీస్ స్టేషన్ నుంచి కారు ఎక్కించుకుంటారు. అంటే దీంట్లో పోలీసు వాళ్ళు కూడా ఇంకా మారలా, ఎలక్షన్ ఇది వచ్చినా కానీ కోడ్ వచ్చినా కానీ వాళ్ళ పని వాళ్ళది అంతా డిఐజీ ఏం చెప్తాడో డీజీపీ ఏం చెప్తాడో అదే చేస్తున్నారు. ఇంకా వాళ్ళ ఇష్టానుసారంగా ఇంకా పోలీసులు కూడా వైసీపీ పార్టీకి అనుకూలంగా తొత్తులై ప్రవర్తిస్తున్నారు.
అంటే ఇక్కడ ఒక విషయం ఏంటంటే కనుక, ఇప్పుడు వైసీపీ నాయకులే కొంతమంది చెప్తుంది ఏంటంటే కనుక, పేరును బట్టి ఓట్లు ఎవరు పడితే ఎక్కడైనా సింబల్ని బట్టే అంటున్నారు కదా. మరి అలాంటప్పుడు ఏం భయపడటానికి అంటే వాళ్ళ అవతల పేరు కూడా విడదల రజనీ అయితే కనుక, ఈ విడదల రజని మంత్రిగా చేసిన విడదల రజని, ఇప్పుడు ఎంతో ఫామ్లో ఉన్నా అని చెప్తున్న విడదల రజని భయపడటానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు?
అదే విడదల రజని అనే పేరు ఆమెది కూడా అయి ఉంటే ఇప్పుడు వేసిన కొత్తగా ఇంకొక ఆమె వేసినామా, ఆమెది ఇద్దరు 1 by 1 పేర్లు వస్తాయి బయోడేటా ఆల్ బయోడేటా ప్రకారం. ఒకటి రెండు ఒకటి దానికి అయిపోయి దీనికి వేస్తారని వీళ్ళ భయం, ఒక భయం అయితే ఉంది వీళ్ళకి బాగా ఓడిపోతామని. ఇంకా మళ్ళీ దాని తోడు ఇది కూడా తోడైతే ఇంకా ఏం జరుగుద్దో ఏందనే భయంతో ఇవన్నీ చేపిస్తున్నారు పోలీసు వాళ్ళతోటి, వాళ్ళ ఒత్తిడి పెట్టి పోలీసు వాళ్ళతోటి వాళ్ళని. అసలు పోలీసు వాళ్ళకి ఏం పని, నామినేషన్ వేస్తారు వెళ్ళిపోతారు. వాళ్ళు ఏదైనా సెక్యూరిటీ ఎక్కడ నామినేషన్ వేసేదాకా సెక్యూరిటీ ఉంటారు, పోయేటప్పుడు వదిలేస్తారు. స్టేషన్కి తీసుకెళ్ళి ఆ క్యాండిడేట్లను తీసుకెళ్ళి నామినేషన్ వేసిన వాళ్ళు కూర్చోబెట్టాల్సిన పని ఏంటి? వాళ్ళు ఏం తప్పు చేశారు? వాళ్ళు ఎస్సీలు, ఏ ఎస్సీలకు హక్కు లేదా? పోటీ చేయాలని హక్కు లేదా? వేయకూడదా? వేసినంత మాత్రం ఈ పోలీసు వాళ్ళు కూడా వాళ్ళకి సహకరించడం చాలా దుర్మార్గమైన పని. ఈ రాజకీయంలో ఇట్లాంటి వాడుకోవటం, పోలీసు వాళ్ళని వాడుకోవటం ఇదే మొదటిసారి చూస్తున్నాం. ఎలక్షన్ కనీసం ఎలక్షన్ ఇది వచ్చినాక, కోడ్ వచ్చినాక ఎవరైనా సరే అందరూ సమానమైనట్టు ప్రవర్తిస్తారు. ఇదే మొదటిసారి చూస్తున్నాం. పోలీసు వాళ్ళు కూడా ఇప్పుడు కూడా ఇంకా గత ప్రభుత్వాన్ని వెనకేసుకొచ్చి వాళ్ళకి సపోర్ట్గా చేయటం ఇది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో ఎవరైనా నామినేషన్లు వేసుకోవచ్చు, ఎవరు వాళ్ళ ఇష్టానుసారంగా ఎట్టైనా చేసుకోవచ్చు.
కానీ ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక, జగన్మోహన్ రెడ్డి నిన్న పులివెందుల్లో నామినేషన్ వేసే సందర్భంగా చేసిన వ్యాఖ్యల్లో ప్రధానమైన వ్యాఖ్య, పసివాడైన అవినాష్ రెడ్డిని రాజకీయాల నుంచి దూరం చేయడానికి, అసలు కనుమరుగు చేయడానికి సొంత ఇంటి వాళ్ళే కుట్రలు చేస్తున్నారు నా మీద, పసివాడైన అవినాష్ రెడ్డి మీద అని అంటున్నారు కదా. ఈ పసివాడు మరి కర్నూలు హాస్పిటల్లో చేసిన హడావుడిని అసలు ఎలా చూడాలంటారు?
అసలు ఇతను పసివాడని చెప్పడానికి సిగ్గుండాల, ముందుగా సీఎం గారికి సిగ్గుండాల. పసివాడు అనేవాడు అయితే ఇతను ఎందుకు ఎంపీ సీట్ ఇచ్చాడు? పసివాడైతే ఏం చేయాలా? వాడికి మంచి విద్యాబుద్ధులు నేర్పించాలా, మంచి స్కూల్లో చదివించాలా? పెద్దోడైనాక వాడి బిహేవియర్ని బట్టి, వాడి ఆలోచనని బట్టి వాడి రాజకీయమా లేకపోతే ఉద్యోగస్తులా ఇంకోటి చేయాలా? ఇతను ఎవడు పసివాడని చెప్తాడు, అంత వెనకేసి రావటం ఏంటి? ఇతను పసివాడైతే సిబిఐ వాళ్ళని ఎట్టా ఆపాడు? ఒక వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో బ్యాక్గ్రౌండ్ అంతా ఉండి నడిపించి, కథ నడిపించి చివరికి సిబిఐ వాళ్ళు ఇతనే దోషి అని పెట్టి ఎంక్వైరీ చేసుకున్నాక అతన్ని అరెస్ట్ చేయడానికి వచ్చారు. అరెస్ట్ చేయడానికి మన రాష్ట్రంలో ఎప్పుడైనా, రాష్ట్రంగా దేశంలో ఎప్పుడైనా చూసామా సిబిఐ అనే వాళ్ళని ఎవరైనా సరే వ్యతిరేకించి వాళ్ళని ఆపిచ్చి మళ్ళీ వాళ్ళని భయపెట్టి ఇంటికి వెనక్కి పంపించాడంటే ఇతను పసివాడు ఎట్టవుతాడు? ఏ రకంగా పసివాడు అవుతాడు? అంటే నీవు ఇష్టానుసారంగా నీ నోటికి ఏదొస్తే అది మాట్లాడి, నేను సీఎంను కదా, నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను, నేను చెప్పిందే వేదవాక్కు, నేను చెప్పిందే ఇది అంటాడు. అసలు మీ సొంత ఇంట్లో వాళ్ళ అతను ముందెవరు? నీ చెల్లెలు సొంతది, తోడబుట్టింది, ఆమెను కూడా నీ ఇష్టానుసారంగా మాట్లాడు, వాడుకున్న వాళ్ళు వాడుకున్నావు, రోడ్డును పడేసావు. ఇవాళ ఇద్దరు ఇది అయిపోతే ఆమెను కూడా విమర్శిస్తున్నావు నువ్వు. అసలు ఆమె ఏళ్ళ మనిషిగా చంద్రబాబు దగ్గర మోకరిల్లిందని, ఆడ మోకరిల్లిందని ఎక్కడ ఎవరు రాష్ట్రంలో ఎప్పుడైనా ఆమె పోయి చంద్రబాబు దగ్గర మోకరిల్లిందా? నీ ఇష్టం వచ్చినట్టుగా ఫ్రస్ట్రేషన్కి వచ్చేసాడు అతను, ఓడిపోతామనే భయంతో ఇష్టం వచ్చినట్టుగా ఏం మాట్లాడుతున్నాడు ఏందో తెలియట్లా. అందుకని వీడు పెద్దోడా వాడు చిన్నోడా పసివాడా అనేది కూడా తెలియకుండా ప్రవర్తిస్తున్నాడు.
వివేకానంద రెడ్డి గారి భార్య లేఖ రాసిన తర్వాత కూడా, అంటే లేఖ రాసింది ఉదయమే లేఖ రాస్తే ఈయన సాయంత్రం పూట కూడా అవినాష్ రెడ్డిని వెనకేసుకొస్తూ మాట్లాడటం, అసలు వివేకా గారి భార్య సౌభాగ్యమ్మ గారు సొంత కొడుకు రాసినట్టు ఎంతో ప్రేమతో రాసిన లేఖ, అయ్యా నా భర్తని చంపిన అతన్ని నువ్వెందుకు వెనకేసుకొస్తున్నావు, నీకు బాధ్యత లేదా, మీ తండ్రి గారిని గెలిపించడంలో ఎంతో పాత్ర పోషించిన నా భర్త గారిని చంపిన వ్యక్తుల్లో అతను ఒకడు అంటూ ఆమె రాసిన ఆవేదనాభరితమైన ఒక ఆయనకి విన్నపంగా కనిపించలేదంటారా, లేదంటే కనుక ఇది కూడా రాజకీయంలో భాగంగానే చూస్తున్నారు అనుకోవాలంటారా?
అసలు జగన్మోహన్ రెడ్డికి తన మన మంచి చెడు అనేది ఏమీ లేదు. అతనికి ఇష్టానుసారంగా ఏది చేయదలుచుకుంటే అది చేయదలుచుకుంటాడు. అయితే అవినాష్ రెడ్డి విషయంలో కూడా ఏదో చేసేవాడే, కాకపోతే ఏదో వీళ్ళకి తెలియని కొన్ని అవినాష్ దగ్గర సాక్ష్యాలు కానీ ఇంకోటి కానీ ఇలా విషయాలన్నీ కూడా గుప్పెట్లో ఉండి ఉంటాయి. అందుకనే అవినాష్ రెడ్డి ప్రతి ఒక్కదానికి వెనకేసుకొస్తున్నాడు. సొంత బాబాయిని చంపిన దాంట్లో కూడా ఇతని ప్రమేయం ఉంటేనే అతను చేయగలిగేది. ఒక సీఎంగా ఉండి ఉంటే వాళ్ళ బాబాయిని వాళ్ళ నాన్న సీఎం, మాజీ సీఎం, ఆ ఏరియాలో పులివెందుల్లో వాళ్ళు చెప్పిందే వేదవాక్కు. ఆ ఇంట్లో పోయి ఒకరిని చంపాలి అంటే ఎంత ధైర్యం కావాలా? అది సొంత వాళ్ళ వల్లే అవుద్ది. అది ఎక్కడ అయింది ఏంది ఆ ట్రిక్స్ ఆ ప్లాను అంతా కూడా అవినాష్ రెడ్డి దగ్గర ఉండి ఉంటుంది. అందుకనే అవినాష్ రెడ్డికి బెండ్ అయ్యి అతను ఏం చేసినా కానీ వాడిని కాపాడటానికి, అందుకనే ఈ సీఎం అండ ఉండబట్టే అవినాష్ రెడ్డి సిబిఐ వాళ్ళు కూడా అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయకుండా వెనక్కి తీసుకెళ్లారు. ఇంతటి దుర్మార్గమైన పనులు చేస్తూ ఉంటాడు. మరి సొంత చెల్లెల్ని కూడా వాడుకొని జైల్లో ఉంటే వీళ్ళందరూ కూడా ప్రచారం చేసి అతను సీఎం చేస్తే చెల్లెల్ని కూడా రోడ్డుకు పంపించాడు. అట్లానే అవినాష్ రెడ్డిని కూడా పంపించేవాడే. కాకపోతే ఏదో తెలియని అతని దగ్గర ఇతనికి సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా గుట్టు చప్పుడు కాకుండా అతని గుప్పెట్లో ఉండుంటే అందుకనే అతను కూడా పూర్తి స్థాయిలో వెనకేసుకొస్తాను. లేకపోతే అతను వెనకేసి రాకపోతే ఇతను జైల్లో పోతాడని భయం ఉండుంటుంది.
వల్లభనేని వంశీ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అలాగే లోకేష్ గారిని ఉద్దేశించి చేస్తున్న సవాల్సు, అబ్బా కొడుకులకు దమ్ముంటే రండి ఇక్కడ తేల్చుకుందాం అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు?
అసలు చంద్రబాబు నాయుడే రాజకీయ భిక్షింది వల్లభనేని వంశీకి భిక్ష పెట్టాడు. ఆడు ఇవాళ వాళ్ళని సవాల్ చేసే స్థాయి అతనికి ఉందా? నోటిగా మాటలు ఏదో వస్తే అది స్వాతంత్ర హక్కు ఉంది కదా అని నోటి హక్కు మాట్లాడుతుంది తప్ప అతను వాళ్ళ స్థాయి ఏంది, ఇతని స్థాయి ఏంది, వాడి గురించి మనం మాట్లాడేది ఏంది?
ముసలాడు ముసలాడు అంటూ మాట్లాడే వల్లభనేని వంశీ నిన్న కాసేపు నామినేషన్లో యాత్ర చేస్తేనే సొమ్మసిల్లి పడిపోయారు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చూస్తేనే రోజుకు 2 సభలు 3 సభలు అంటే ఆయన ఉత్సాహంగా తిరుగుతున్నారు. మరి ఇందులో వీళ్ళిద్దరిలో ఎవరు ముసలాడు అనుకోవాలి, ఎవరు యువకుడు అనుకోవాలంటారు?
ముమ్మాటికి వయసు పరంగా బాబు గారి వయసు 70 సంవత్సరాలైనా 16 ఏళ్ల వయసు కుర్రోళ్ళలాగా ఎండల్లో అదరకుండా బెదరకుండా ఏకదాటిగా స్పీచ్ చెప్తున్నారు. చెప్పమని రమ్మని వీళ్ళందరూ కుర్రోళ్ళు, మేము మగవాళ్ళం అది ఇది అని అంటున్నారుగా. బాబు గారితో నడమను, లేకపోతే బాబు గారితో ఎండలో నిలబడి ఒక పావు గంట స్పీచ్ చేయమని తెలుసుద్ది. వీళ్ళెవరు ఊరకెందుకు మాటలు చెప్తారు?
సాక్షి టీవీలో కవరింగ్ చేస్తూ కొమ్మినేని శ్రీనివాస్ నా చెల్లెళ్ళు అంటూ ఎంతో గౌరవంగా మాట్లాడారు. ఇప్పటికీ కూడా చెల్లెళ్ళంటే ఎంతో గౌరవం ఉంది జగన్మోహన్ రెడ్డికి అంటూ కొమ్మినేని శ్రీనివాస్ చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
జగన్మోహన్ రెడ్డికి చెల్లెళ్ళు అంటే గౌరవం ఉంటే మరి 5 సంవత్సరాలు సీఎంగా ఉండి ఒక సిబిఐ ఎంక్వైరీ ఏమంటే ఇలా ఇంకెక్కడ అతను గౌరవం ఉండేది? అంటే ఒక బాబాయి కేసులో, సొంత బాబాయి కేసులో, మర్డర్ కేసులో నువ్వు సిబిఐ ఎంక్వైరీ ఏమని నీ చెల్లెలు అడిగితే ఇంత మట్టికి చేయలేదు అంటే అసలు దాని అర్థం ఏంటి? నీకు చెల్లెళ్ళు అంటే గౌరవం ఉందా? ప్రజలు కూడా ఆలోచించాలా, ఇతను ఎంత దుర్మార్గుడో. హత్యలు చేయించి మళ్ళీ ఉండ పిల్లల్ని, ఆడపిల్లల్ని కూడా రోడ్డును పడేసి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడు. ఇతను పరిపాలనా అధ్యక్షుడు ఎట్టవుతాడు? రాష్ట్రానికి ముఖ్యమంత్రి అని ఒకసారి నమ్మి ఓటేశారు. మరలా మరలా వీళ్ళ బిహేవియర్ చూసి ఎవరు కూడా మళ్ళీ ఓటేయడానికి సిద్ధంగా లేరు. రాబోయే రోజుల్లో రేపు జరగబోయే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించడం ఖాయం. అలానే జైలుకి కూడా పంపిస్తారు.